హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. చెప్పాను కదా, మనం ఈ రోజు నిన్నటి నుంచి మనం డైలీ కూడా న్యూ అప్డేట్స్ ఇస్తాననేసి. మీరు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ రోజుకి ఆ రోజు కొత్త నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. దాని మీద బెల్ బటన్ ఉంటుంది, అది టిక్ చేశారనుకోండి, మీకు ఎప్పటికప్పుడు కొత్త నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. డైలీ కొత్త కలెక్షన్స్ మన ఛానల్లో స్పెషల్గా రేట్స్ తగ్గించి పెడుతున్నానండి. బయట ఛానల్స్లో పెట్టే కాస్ట్ కన్నా కూడా మన దాంట్లో తగ్గించి పెడుతున్నాను, అది గమనించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు కొత్త అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఈ రోజు గంగా పట్టు, గంగా పట్టు మార్కెట్ మొత్తం 700, 800 ఉందండి. ఫ్రెష్ పీసెస్, మిస్ప్రింట్లు కాదు, ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటుంది. అలానే మీరు సెట్ తీసుకోవాలని ఏం లేదు, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. నేను ప్రతి సారీ కూడా మీకు ఓపెన్ పిక్ ఇస్తాను. ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుంది సింగిల్ శారీ ప్రైస్. అన్న మీ సెట్ టు సెట్ ఫుల్ సెట్కి 20 చీరలు వస్తాయండి. 5 డిజైన్స్ వస్తాయి, 4 కలర్స్ చొప్పున 20 శారీస్ వస్తాయి. అన్న మేము 20 శారీస్ తీసుకుంటామంటే మీకు కాస్ట్ ఇంకొంచెం తగ్గుతుంది. మీరు కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి పళ్ళు కూడా చూడండి, ఐటెంలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ కొంచెం చాలా హెవీగా ఉంటుంది. మొత్తం శారీ డిజైను, ప్రతి డిజైన్లో కూడా మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ప్రతి డిజైన్ కూడాను ఒక్కొక్క కలర్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఫస్ట్ డిజైన్లో కూడా మనకి 4 కలర్స్ వస్తాయి. ప్రతి కలర్ కూడా హైలైట్గానే ఉంటుందండి. ఇలా మీరు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. Price only for 499. Designs కూడా చూడండి, మీకు బార్డర్ కూడా చేంజ్ అవుతుంటాయి, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇదిగోండి, ఇది సెకండ్ డిజైన్లో ఫస్ట్ కలర్. ఇదిగోండి పళ్ళు part, brocade blouse, that sari. Sari చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మీరు నిన్నటిదాకా అన్నా బరువు వద్దు బరువు వద్దు అంటున్నారు, ఇది బరువు ఉండదండి, వెయిట్లెస్గా ఉంటుంది. ప్యూర్ పట్టు చీరలా ఉంటుంది, బరువు తక్కువ ఉంటుంది. ఫ్రెష్ కవరు ఫోటో అన్నీ వస్తాయండి. మనం వీడియో కోసం అన్నీ తీసి చూపిస్తున్నాను నేను. హ్యాపీగా చూసుకోండి, మీకు ఎన్ని నచ్చినా కూడా బై చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుందండి. అది చూడండి, ఈ డిజైన్లో కూడా మనకు 4 కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఇలా చూడండి, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్. ప్రతి డిజైన్లో కూడా మీకు ఒక పిక్ అనేది నేను మీకు ఓపెన్ పిక్ ఇస్తూనే ఉన్నాను, ఎందుకంటే మీకు క్లారిటీ అర్థం కావడం కోసం. చూడండి పళ్ళు, బ్లౌజ్, శారీ. ఈ డిజైన్లో కూడా మనకి 4 కలర్స్ వస్తాయి. ఫస్ట్ కలర్, సెకండ్, ప్రతి కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుందండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నియర్ బై మీ రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ మా ఛానల్ మీకు కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చూడండి పళ్ళు పార్ట్, బ్లౌజ్, హెవీ శారీ.
కూర్చోండి సార్ ఒక 2 మినిట్స్. ఇలా చూడండి. ఈ డిజైన్లో కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. చెప్పాను, ఇది ఫోర్త్ డిజైన్ అండి. దీంట్లో మనకి ఫైవ్ డిజైన్స్ వస్తాయని చెప్పాను కదా. ఇది ఫిఫ్త్ డిజైన్. ఫిఫ్త్ డిజైన్లో కూడా ఒక శారీ ఓపెన్ పిక్ ఇస్తాను. మీరు చూడండి, డిజైన్స్ నియర్ బై దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఏ డిజైన్కి ఏ డిజైన్కి సంబంధం ఉండదు. Five five different designs, fresh set wise ఉంటుంది. ఇదిగోండి, పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ. ఈ డిజైన్లో కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499 పడుతుందండి. మీరు సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఇస్తాను. మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉంటుందండి. మన వీడియోలో ఏంటంటే రోజుకు ఒక ఐటమే మనం వీడియో అనేది ఇస్తున్నాను. మీకు ఇంకొక వీడియో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మీరు నెక్స్ట్ ఏ వీడియో ఇమ్మంటే ఆ వీడియోని ట్రై చేస్తాను. ఓకే మ్యామ్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.